Hi viewers, welcome to R Media. నేను మీ రవికుమార్. ప్రస్తుతం మనం భువనగిరికి సమీపంలో ఉన్న స్వర్ణగిరిలో ఉన్నాం. ఈ స్వర్ణగిరి ఈ మధ్య కాలంలోనే నిర్మించారు. నిర్మించి మూడు నెలల సమయం అయింది. అయినప్పటికీ మీరు చుట్టూ చుట్టుపక్కల చూస్తున్నారు కదా, ఇంతటి జన సందోహంతో ఎందుకు ఉంది అంటే ఈ స్వర్ణగిరి మన ఆంధ్రాలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే ఉందో ఆ దేవస్థానానికి ఎన్ ఎందులోనూ తీసిపోలేదు అన్నట్టుగా ఇక్కడ నిర్మించడం జరిగింది. అందుకోసమని ఇక్కడ జనాలు తండోపతండాలుగా వస్తున్నారు. అదేవిధంగా ఈరోజు శనివారం కావడం, రేపు ఆదివారం కావడం, వీకెండ్ ప్రజలు చాలా ఉత్సాహంతో చూడటానికి వస్తున్నారు. అలాగే ఇక్కడ ప్రత్యేకత మనం చూసుకున్నట్టయితే ప్రత్యేకంగా మనం చూస్తున్నాం ఆలయ ప్రధాన గో తిరుమలలో ఏ విధంగా అయితే వెంకటరమణమూర్తి ఉంటారో అదే విధంగా అదే అలంకార రూపంతో పదిహేడు అడుగులతో కన్నుల పండుగగా చూసే విధంగా ఇక్కడ నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఈ ఆలయం లోపల ఆ దేవాలయం ఎక్కడైతే ఉంటుందో ఆ దేవాలయం గర్ గర్భాలయానికి ముందు అష్టలక్ష్ములతో సహా మొత్తం అష్టలక్ష్ముల యొక్క మండపం నిర్మించారు. అదేవిధంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ దేవాలయంలో మదన గోపాలుడు ఆ మదన గోపాలుడు ఆలయం కూడా ఉన్నది. ఈ మదన గోపాలుడు పది చేతులతో ఇక్కడ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆలయం వెలుపు వైపు వస్తుంటే మనం చూస్తున్నాం, ప్రజెంట్ మనం ఆలయం వెలుపల వైపున ఎగ్జిట్ దగ్గర ఉన్నాం. ఈ ఎగ్జిట్ దగ్గర చూస్తున్నట్టయితే మనకు విగ్రహం ఉంది. ఈ విగ్రహం ఏదైతే ఉందో ఈ విగ్రహము చూస్తున్నారు కదా, మొత్తం ఆంజనేయ విగ్రహం. ఈ ఆంజనేయ విగ్రహం సుమారు నూట ఇరవై అడుగుల ఎత్తుతో ఉన్నది, ఏకశిలతో నిర్మితమైనది. ఈ ఏకశిలతో నిర్మించడానికి అయినటువంటి ఈ ఆంజనేయ విగ్రహాన్ని నిర్మించడానికి ఐదు సంవత్సరాల కాలం పట్టింది. ఐదు సంవత్సరాల్లో ఈ నిర్మాణం అయితే జరిగింది. ఈ ఈ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ ఆంజనేయ విగ్రహం నిర్మించడం జరిగింది. చూస్తున్నారు కదా ఈ ఆంజనేయ విగ్రహం యొక్క భంగిమ. ఈ ఆంజనేయ విగ్రహం భంగిమ ఏదైతే ఉందో ఈ భంగిమ ప్రపంచంలో ఎక్కడా కూడా ఉండదు. చిన్నపిల్లలు ఆడుతూ ఉన్నప్పుడు మాత్రమే ఇటువంటి భంగిమలో ఉంటారని ఆ విధమైన భంగిమలో ఆంజనేయాన్ని ప్రత్యేకంగా రూపొందించడం జరిగింది. అలానే మనకి ఇప్పుడు ఘంటారామం వినిపిస్తుంది. ఆ ఘంటారామం పక్కన మనం చూస్తున్నాం కదా ఘంటారామం. ఆ ఘంటారామం అయితే పదిహేడు వందల కేజీల సుమారు పదిహేడు వందల కేజీలతో ఉన్నటువంటి గంటను అక్కడ ఉంది. ఆ గంటను మురోగించినట్లయితే సుమారు దాని యొక్క నాదం అనేది మూడు నిమిషాల పాటు మనకి సుస్వరంగా స్వరం మంచి స్వరాన్ని అయితే వినిపిస్తూ ఉంది. అది ఇక్కడ ప్రత్యేకంగా ఉంది. కొలంలో జలనారాయణ విగ్రహం. ఈ జలనారాయణ విగ్రహం ఏదైతే ఉందో ఈ జలనారాయణ విగ్రహం అనేది ప్రపంచంలో రెండవ అతిపెద్ద జలనారాయణ విగ్రహం. మొదటిది నేపాల్లో ఉంది, రెండవది ఇక్కడ నిర్మించడం జరిగింది అని మన మన యొక్క భాగ్యంగా మనం చెప్పుకోవచ్చు. మొదటి విగ్రహం అయితే నేపాల్లో ఉంది జలనారాయణ స్వామి. ఈ జలనారాయణ స్వామి చుట్టుప్రక్కల నాలుగు వైపులా కూడా నాలుగు విగ్రహాలు ఉన్నాయి. ఇవి నాలుగు వేదాలకు సూచించేటువంటి విగ్రహాలు అనేది ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ జలనారాయణ స్వామి సుమారు రెండు వేల ఐదు వందల కేజీలకి బరువు ఉన్న విగ్రహాన్ని ఇక్కడైతే స్థాపించడం జరిగింది. ఉంది మనం చూస్తున్నాము. అలా ఎదురుగా ఆ ఎంట్రన్స్ ఆ పైన కనిపిస్తున్నది మొత్తం కూడా ఈ ఆలయానికి వస్తుంది. ఆ పైన చుట్టుపక్కల మీకు ఆ కార్నర్లో పెద్ద కొండ ఏదైతే కనిపిస్తుందో దాన్ని భువనగిరి కోట అంటారు. భువనగిరి అంటే ఇక్కడ భువనగిరి కిల్లా అనేది ఫేమస్. ఆ కిల్లా అనేది మనం పురా పురాతన కాలంలో మనం చూసుకున్నాము. ఆ కిల్లా మీ కార్నర్లో కనిపిస్తుంది. మీ మీ సౌలభ్యం కోసం నేను జూమ్ చేసి కూడా నేను చూపిస్తున్నాను. ఆ చూడండి, ఆ భువనగిరి కిల్లా ఏదైతే ఉందో అది దీనికి సమీపంలోనే ఉంది. అలానే అటు చూస్తున్నారు కదా, మొత్తం రహదారి గుండా వాహనాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు సుమారు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలు అయింది. శనివారం కావడంతో హైదరాబాద్ పరిసర ప్రాంతాలకు సుదూరంగా ఉన్నప్పటికీ, యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ కూడా, హైదరాబాద్లో ఎన్నో పర్యాటక ప్రాంతాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఈ నారాయణ స్వామి వారిని, ఆ శ్రీ వెంకటరమణమూర్తిని దర్శించుకోవడానికి ప్రజల్లో ఇంకా ఉత్సాహం ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇది ప్రారంభించి కేవలం మూడు నెలలు మాత్రమే అయింది. మూడు నెలల కాలంలోనే ఎంతటి ప్రాచ ప్రాచుర్యం సంతరించుకుందని మనం చెప్పవచ్చు. ఈ ప్రాచుర్యానికి గల కారణం ఇక్కడ ఉన్నటువంటి కళా నైపుణ్యము. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి కళా నైపుణ్యం ఇక్కడ ఉంది. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి మదన గోపాల స్వామి, అలానే అష్టలక్ష్మి, అలానే జలనారాయణ స్వామి, ఈ మూడింటిని చూడటానికి ఇచ్చేస్తున్నారు. చూశారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. Please like, share and subscribe. Media ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి మరించి మంచి మంచి వీడియోస్ మీకు అందజేయడానికి ఎల్లప్పుడూ మీ ముందంటున్నాం. మీ రవికుమార్ సైనింగ్ ఆఫ్.